దీనమ్మ జీవితం. ఈ కువైట్కి వచ్చిన తర్వాత ఈ కువైటోళ్ళ కింద వీళ్ళ పని చేసేది కాక వీళ్ళ అమ్మాళ్ళ పని, వీళ్ళ అమ్మాళ్ళ పని చేసింది కాక మళ్ళా వాళ్ళ ఫ్రెండ్స్ పని కూడా చేపించారు వీళ్ళు. ఈ కువైట్ లో పనిచేసే హౌస్ డ్రైవర్లకు, పని మనుషులకు ఈ kuwait గవర్నమెంట్ ఈ నూట ఇరవై దినార్లు శాలరీ ఇస్తుంది. సో ఈ నూట ఇరవై దినార్లు ఏదో ఈ kuwait వాళ్ళు వాళ్ళ జీతంలో నుంచి ఇచ్చినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. సో నెలంతా పని చేపించినా గానీ వాళ్ళకి సరిపోదన్నట్టు వాళ్ళ అమ్మాళ్ళ పని మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ పని కూడా మంచిగా చేపించారు. నెలంతా కష్టపడి ఎంత పని చేసినా గానీ లాస్ట్ కి వీళ్ళు ఏమంటారంటే ఏం పనింది, ఏం పని చేస్తారు మీరు అని అంటారు. మీరు పనిచేసే ఇంట్లో కువైటీస్ కూడా ఇలా అంటారో లేదో కింద కామెంట్ చేయండి. మా మేడం ని వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి అయితే నేను తీసుకొచ్చి అక్కడ డ్రాప్ చేయంగానే మా మేడం అయితే చెప్పింది, కుమార్ కొత్త డ్రైవర్ కి ఏం తెలీదు, తీసుకెళ్లి చూపి అని చెప్పింది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే మా మేడం వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి కాఫీ నీకైతే వెళ్తున్నాము. అవి కూడా కూల్ కాఫీలు తినే మా మేడం వాళ్ళ అమ్మాళ్ళ ఇంట్లో కొత్త డ్రైవర్ అన్నమాట. సో మొత్తానికైతే కాఫీ ఇచ్చేసి ఇంటికి అయితే వెళ్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.